హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే.
సార్, పెద్దవి హరే కృష్ణులు. పెద్దవి పెద్దవి పిల్లలు కొంచెమన్నానుగా, స్టిక్కర్లు మాత్రం పంచమన్నాను. పెద్దవి పేపర్లు సార్. ఓన్లీ కార్డులు ఇమ్మన్నాను, పేపర్లు పిల్లల కోసం.
నాకు ఇచ్చినవి కూడా అయిపోయినాయి ఇక్కడికి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హర హర మహాదేవ
శంభో శంకర
హర హర మహాదేవ
శంభో శంకర
హర హర మహాదేవ.
శంభో శంకర.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పిల్లలు బాగా చేశారు. వీళ్ళ టీచర్ గారి పేరు
రాజేశ్వరి.
రాజేశ్వరి గారు గట్టిగా, ఎందుకంటే టీచరు ఆవిడ చెప్పింది వింటేనే మనకి ఫ్యూచర్. అర్థమైందా? చాలా బాగా చేశారు. మీరు ఇంకా ఇంకా చాలా నేర్చుకుని మీరు ఇంకా గొప్ప స్థాయికి రావాలి. ఇలాంటి స్టేజ్లు ఇంకా ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాల్లో మీరు కార్యక్రమాల్లో పాల్గొవాలి. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ విద్యార్థులను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులు గారు.
ఒక్కసారి కరతాళ ధ్వనులతో. అలాగే ఈ పిల్లల పేర్లు:
వర్షిణి, Jessica, Tanmay, Manasvi,
Srinvitha,
Kanishka, Deepti, Sahasra.
Madam పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి. రాజేశ్వరి మేడం చాలా మంచి పిల్లలు తయారు చేశారు. పిల్లలకి ఉపాధ్యాయులైనటువంటి రాజేశ్వరి గారికి గట్టిగా కరతాళ ధ్వనులతో. శివానుగ్రహంతో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా నిర్వహించుకుంటూ మన యొక్క సంస్కృతిని, మన కళల్ని మనం కాపాడుకుందాం. చాలా ధన్యవాదాలు. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. హరే కృష్ణ. చాలా సంతోషం. అమ్మ బంగారు తల్లులురా.
శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తి. పిల్లలు ఈ పెద్ద ఇద్దాం అనుకున్నారా, అవన్నీ అయిపోయినాయి.
తీసుకున్నామండి.
తల్లులు ఏం చదువుతున్నారు అమ్ములు? ఇది అక్క చెల్లెలా?
కాదు.
ఫ్రెండ్స్ అమ్మ ఇలాగే నేర్చుకోండి, చక్కగా ఉండండి, భక్తి కలిగి ఉండండి అమ్మ. నన్ను మీకు అయోధ్య మొన్నే ప్రయాగ వెళ్ళొచ్చాను, ఆ ప్రసాదం ముందు మీకే ఇస్తా, ఆ తర్వాత మళ్ళీ శివంజీ మీతో మొదలు. తల్లి అమ్మ అమ్మ తల్లులు రండి అమ్మ, బంగారు తల్లులు నాన్న, బంగారు తల్లులు ఇక్కడ ప్రసాదం తల్లి. హరే కృష్ణ. రోజు మంత్రం చదువుకోండి. శిఖర్ ఇచ్చాను కదా తల్లి. అయ్యో మీ అందరికీ బుక్కులు తేలేదు, అదే బాధగా ఉంది. బోల్డ్ ఉన్నాయి, దాని నిండా వేసుకొచ్చేద్దాం అనుకున్నా. ఎంతమంది బంగారు తల్లులు ఉంటారో నాకు తెలియలే.
గారికి భద్రేశ్వర శర్మ గారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం గుర్తుగా ఒక చిన్న సత్కారం. భద్రేశ్వర శర్మ గారు. ఇప్పుడు గురువు గారి సన్మాన కార్యక్రమంలో మానస శ్రావణ్ కుమార్ గారు, అలాగే భద్రేశ్వర శర్మ గారు, రాజిరెడ్డి గారు, మహేష్ కుమార్ గారు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ముందుగా శ్రావణ్ కుమార్ గారిని భద్రేశ్వర శర్మ గారికి పూలమాలలంకరణ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు భద్రేశ్వర శర్మ గారిని సాలువతో సత్కరించవలసిందిగా మనవి.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే హరే కృష్ణ నాన్న, చాలా సంతోషం.
రాజారెడ్డి గారు, మహేష్ కుమార్ గారు ఈరోజు అంతా పలహారమే కాబట్టి గురువు గారి ఫలాలతో
కృష్ణ హరే కృష్ణ. అలా పెట్టాను.
తర్వాతి కార్యక్రమంలో గురువు గారిని వారి అమృతోపన్యాసం చేయవలసిందిగా కోరుతూ.